ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, అలసిపోయిన నీ జీవితానికి ఓదార్పు దొరుకుతుంది బిడ్డ. ఈ రోజుతో నీ కష్టాలకి గుడ్ బై చెప్పు. నా మీద నమ్మకంతో ఒక్క నిమిషం అంటే నా మీద నమ్మకం ఉంటే ఒక్క నిమిషం విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి ఈరోజు మరి మన బాబాగారు మనకి ఏ విధమైనటువంటి సందేశాన్ని అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు నాకు ఎంతో ఇష్టమైన గురువారం రోజు నీకు ఏమి ఇవ్వబోతున్నానంటే, నువ్వు ఎదురు చూసే గెలుపు నీకు అందించబోతున్నానమ్మా. నువ్వు ఆశపడే అదృష్టం తిరిగి నీకు కల్పించబోతున్నాను. నేను ప్రతి క్షణం కూడా నీ వెంటే ఉండి నిన్ను కాపాడుతూ ఉన్నంతకాలం నిన్ను ఎవరూ ఏమీ చేయలేరని గుర్తుంచుకో. స్వర్గం, నరకం ఈ రెండు కూడా ఎక్కడో లేవమ్మా, నీలోనే ఉన్నాయి. కాబట్టి బిడ్డ, ఏది చేసినా సరే ఖచ్చితంగా నిర్ణయం తీసుకుని చెయ్యు. ఎందుకంటే అదే నీకు సగం విజయాన్ని ఇస్తుంది. మిగతా విజయాన్ని నేను నీతో పాటే ఉంటూ నీకిస్తానమ్మా. నువ్వు ఊహించిన విధంగా నీకు ఒక అద్భుతాన్ని జరిపిస్తాను. అప్పుడు నువ్వు ఆ అద్భుతాన్ని చూసి జరిగిందా లేదా తెలియడం లేదని ఆశ్చర్యానికి గురవుతావు తల్లి. నిజం తల్లి, నువ్వు ఎప్పుడు ఎక్కడ నన్ను తలుచుకున్నా సరే నిన్ను వెతుక్కుంటూ వచ్చేస్తాను బిడ్డ. నీ జీవితంలో మార్పు కలగబోతుంది. నువ్వు కోరిన కోరికలన్నీ కూడా అందించబోతున్నాను. నీకు నీ విజయాన్ని పూలమాలలో కట్టి మరీ నీ మెడలో దండగా వేస్తానమ్మా. అప్పుడు నువ్వు కష్టపడేంతగా నీ జీవితంలో ఏది జరగడం లేదు తల్లి. జరిగిపోయిన దానికి తలుచుకుంటూ సమయాన్ని వృధా చేయకు. చెప్పాను కదా, విజయాన్ని పూలతో కట్టి మరీ నీ మెడలో దండగా వేస్తాను. ఈ తండ్రి పైన నమ్మకం ఉంచు బిడ్డ. అన్నీ నీకు అనుకూలంగా మార్చేలా చేస్తాను. ముందు నువ్వు నీ జీవితాన్ని ఆనందంగా జీవించడం నేర్చుకో. సరైన సమయంలో నీకు కావలసినవన్నీ కూడా నీకు దక్కుతాయి తల్లి. నాకు ఇష్టమైనటువంటి గురువారం రోజు నీ విజయానికి మొదటి రోజు. అంతా కూడా నువ్వు జరగాల్సింది ఏదైతే జరగాలనుకుంటున్నావో అది జరుగుతూనే ఉంటుంది బిడ్డ.
ఈ బాబా నీకు ఇస్తున్న మాట పొరపాటున కూడా ఏదైనా జరిగితే అందుకు రెట్టింపు ఆనందం నీ జీవితంలో ప్రసాదిస్తాను. నువ్వు గుర్తుంచుకోమ్మా, నీ బాబా నీకు అన్నీ కూడా ఇస్తారు. నువ్వు ఏదైతే దక్కలేదో అది నీది కాదన్న విషయాన్ని గుర్తుంచుకో తల్లి. ఇది అన్నిటికంటే ముఖ్యమైన విషయం. ఎందుకంటే నీది కానిది నీకు ఎప్పటికీ దొరకదు. అలానే నీకనేది నువ్వు ప్రయత్నించకపోయినా సరే నీ దరికి చేరుతుంది తల్లి. ఈ జీవిత సత్యాన్ని ఎప్పటికీ కూడా గుర్తుంచుకో బిడ్డా. ఇక నీకైనా మంచి కాలం ప్రారంభమైందమ్మా. ఏదైనా నీకు కావాలని నిన్ను ప్రార్థించావో దాన్ని చదివి మరీ నీకు అందిస్తాను. నిజమే తల్లి, నీ ఆరోగ్యానికి సంబంధించి ఆర్థిక సమస్యల గురించి వాటన్నిటికీ కూడా ఒక తీర్పు దొరుకుతుంది. నీ ప్రతి కష్టాన్ని బాధని తొలగించి నీ జీవితాన్ని నువ్వే మార్చుకునేలాగా నీకు అవకాశం కల్పిస్తావమ్మా. నువ్వు ఆశపడింది నీకు దొరికేలా చేస్తాను. ఒక్క విషయం చెప్పన బిడ్డ, సహాయం చేయడానికి తెలివితేటలు డబ్బు అవసరం లేదమ్మా. హృదయంలో మంచి మనసు ఉంటే చాలు. ఇతరులకు సహాయం చేసే గుణం నీకు ఉన్నంత వరకు నీకు ఎలాంటి దిగులు అవసరం లేదు. ఎందుకంటే నువ్వు చేసే సహాయం శ్రీరామ రక్షగా మారి శ్రీరామ రక్షలాగా నిన్ను కాపాడుతుంది బిడ్డ. నిన్ను ఎన్ని శోధనలు వచ్చినా సరే వాటన్నిటినీ కూడా తొలగిపోతాయి. నిన్ను వెతుక్కుంటూ వచ్చిన వారికి సహాయం చేస్తూ ఉండమ్మా. అందరికీ సహాయం చేసే సామెత కూడా నీకు ఇస్తాను. నిరంతరం కూడా సహాయం చేయు. అతను నీ అంటే నీకు మంచి అదృష్టాన్ని కలిగిస్తాను బిడ్డ. నువ్వు అనుకున్న కోరికలన్నీ తీర్చాలని అనుకున్నప్పుడు ఎవరూ దానిని మార్చలేరు తల్లి. నా బిడ్డకు ఏదైతే ఇవ్వాలి అనుకుంటున్నానో అది తప్పకుండా ఇచ్చే తీరుతాను. నేను ఇవ్వాలి అనుకున్నప్పుడు తప్పకుండా ఇస్తాను. నువ్వు ధైర్యంగా ఇక నీ కష్టాలు చాలు బిడ్డ. ఇక నువ్వు జరగబోయే వాటి గురించి తలుచుకుని తలుచుకుని ఆనందపడతావు. అందుకోసం సిద్ధంగా ఉండు. ఎందుకో తెలుసా? నేను నీకు వరాలను ఇవ్వాలని అనుకుంటున్నాను. అందుకు నువ్వు సిద్ధమేనా? ఇక నీకు రాబోయే కాలం అంతా కూడా వసంతకాలమే తల్లి. ఇప్పటి వరకు నిన్ను బాధ పెట్టే నిన్ను నీ బలాన్ని తెలుసుకున్నారు కదా, ఓపిగ్గా ఉన్నావు, అదే నీ బలం అని నాకు అర్థమైంది. ప్రేమ మాత్రమే నీ బలహీన తల్లి. ప్రేమగా ఎవరైనా నాలుగు మాటలు మాట్లాడితే చాలు, వారిని గుడ్డిగా నమ్మేస్తావు. అదే నీ బలహీనతమ్మా. కానీ వారందరూ కూడా నీకు సహాయంగా ఉంటారమ్మా. ఆ విషయాన్ని గుర్తించుకో. నీకు అవసరం వచ్చినప్పుడు అందరూ చేతులెత్తేస్తారు తల్లి. కాబట్టి నీ జీవితాన్ని నువ్వు నాపై పెట్టుకున్న నమ్మకాన్ని ఎప్పుడూ నిలబెట్టుకో. నేనైతే నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను తల్లి. నీ జీవితం నీకోసం మాత్రమే జీవించు బిడ్డ. నీకు నీ సాయి తండ్రి యొక్క ఆశీర్వాదం నేను అందిస్తాను కదా. కాబట్టి సంతోషంగా ఉండు. ఇకపై నీ జీవితాన్ని ఎవ్వరూ కూడా గుర్తుపట్టలేనంతగా మారుస్తాను. ఇక నీ సాయి తండ్రిని అంత అద్భుతంగా తీర్చిదిద్దబోతున్నాను తల్లి. ఇకనైనా సరే ఆనందంగా ఉండు.
నీకు ఒక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకో తల్లి. నీ జీవితంలో ఏ జరిగినా సరే అది నీ కర్మానుసారమే జరుగుతుంది. నీ కర్మకు ఇంకొకరిని నిందించడం అది నీ అజ్ఞానమే అవుతుంది కదమ్మా. గుర్తుంచుకో, ఎదుటివారు ఎలా ఉన్నారో నువ్వు కూడా అలా ఉండాలి అని అస్సలు భావించకు. నీకంటూ ఒక విలువ ఉంది కదమ్మా, ఆ ఒక్కటి నువ్వు గుర్తుంచుకోవాలి. నీ జీవితానికి ఒక అర్థం ఉండాలి కదా. వాళ్ళు చెప్పిందే వింటానంటే ఎలా చెప్పు తల్లి? నీకైనా మంచి జీవితాన్ని నేను అందించాను కదా, దానితో ప్రశాంతంగా ఉండు. ఇప్పుడు నీకున్న కష్టాలు నీకు ఎక్కువగా భారం అనిపిస్తున్నాయి కదా, కానీ ఎదుటి వారివి అంతగా అనిపించవమ్మా. చాలా చులకనగా ఉంటుంది. అందుకే ఎవరు కూడా నీకు ధైర్యం చెప్పడం కంటే నీకు నువ్వుగా ధైర్యం చెప్పడం అలవాటు చేసుకో. అప్పుడే నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్ళగలవు. ఇతరుల మీద ఆధారపడితే వాళ్ళు నిన్ను చులకన చేసి హేళన చేస్తారమ్మా. నీకైనా మంచి ఉపాయాన్ని అస్సలు అందించరు తల్లి. అందుకే నీకు ఏం కావాలన్నా సరే నీ బాబాని అడుగు, నేను అందిస్తాను కదా. ఎప్పుడు కూడా నా బిడ్డ అంటే సముద్ర గర్భంలో తిరిగే చేపలకి తమ చుట్టూ ఉండే రత్నాలు విలువ ఎంతో విలువైనవని వాటికి అస్సలు తెలియదు కదా. అలానే నీ చుట్టూ ఉన్న వాళ్ళకి కూడా నువ్వు దూరం అయ్యే వరకు నీ విలువేంటో తెలియదు బిడ్డ. నిన్ను కొంతమంది కాదని నువ్వు వద్దని వెళ్ళిపోయారు కదా, అలాంటి వాళ్ళ గురించి నువ్వు అస్సలు దిగులు పడకు. అలాంటి వాళ్ళకి అస్సలు పట్టించుకోకమ్మా. అతి కొద్ది రోజుల్లోనే నీ విలువ తెలుసుకొని మళ్ళీ తిరిగి వస్తారు. వాళ్ళు నీ మంచి మనసేంటో నీ గొప్పతనమేంటో తెలుసుకొని వాళ్ళే మళ్ళీ ప్రేమతో నిన్ను వెతుక్కుంటూ వస్తారు బిడ్డ. నువ్వు దేనికి కూడా అధైర్యపడకు. మంచి దారిలోనే వెళ్తున్నావు కదా, ఆ మంచి తప్పకుండా నీకు మేలు చేస్తుంది. సంతోషంగా ఉండు బిడ్డ. నా యొక్క ఆశీర్వాదంతో ఆనందంగా ఉండు. ఎప్పటికప్పుడు కూడా నీ యొక్క విషయాలు ఈ సాయి తండ్రికి ఎప్పుడు కూడా చేరవేస్తూ ఉండు. బాబా అది చేయాలనుకుంటున్నాను, ఇది చేయాలనుకుంటున్నానని నాతో చెప్పు తల్లి. నా యొక్క ఆశీర్వాదం ఏదో ఒక రూపంలో నీకు అందేలా నేను చూస్తాను కదా. ఇక నుంచైనా సరే ధైర్యంగా ఉండు బిడ్డ, సంతోషంగా ఉండు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.